ఆనియన్స్, మిర్చి, బ్రౌన్ కలర్లో ఉల్లిపాయ. తర్వాత చికెన్ వేసుకోవాలి. ఏ చోటు అది ఒకటే పట్టుకోలే, నేను వేసుకుంటా. పైకి లేపు కొద్దిగా. అల్లం పేస్ట్, దానికి తగ్గట్టు అల్లం paste. Tomato half K G tomato mixie పెట్టి, మిర్చి పౌడర్,
బాబా.
కొబ్బరి జీడిపప్పు పేస్ట్,
యాక్చువల్గా మనకి ఆ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ వస్తుంది, లేకపోతే మనకి కొబ్బరి నెక్స్ట్ జీడిపప్పు అయితే దానికి ఎక్కువ టేస్ట్ వస్తుందా కంపేర్ టు దీంతో?
అల్లం వెల్లుల్లి పేస్టే వస్తుంది.
మనకి ఇంకా ఇంకా ఎంత టైం పడుతుందండి బాబాయ్ బాబాయ్ గారు?
ఒక పది నిమిషాలు అన్నీ రెడీ అయిపోతుంది, రెడీ అయిపోతుంది.
ఒక టెన్ మినిట్స్లో మనకి చికెన్ అన్నది రెడీ అయిపోతుంది. ఓకే,
ధనియాల పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా, ఇంచుమించు చెక్క, లవంగ, మొగ్గ మిక్సీ బట్టి మన మసాలా, మన గరం మసాలా మన సొంత తయారు.
ఓ టేస్ట్ గురించి మీరు ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వేస్తున్నారు అయితే.
ఉమ్. అవును.
Okay, nice. So ఫైనల్గా చికెన్ కర్రీ రెడీ అయింది, మనం టేస్ట్ చేద్దాం. ఓ టూ గుడ్, చాలా బాగుంది, చాలా బాగా చేశారు, ఎక్సలెంట్.